కాకినాడ జిల్లా పెద్దాపురం రామారావుపేటలో గల శ్రీప్రకాష్ సినర్జీ పాఠశాల యందు జాతీయ స్థాయి స్కూల్ గేమ్ చదరంగం పోటీలు శుక్రవారం ఉదయం పది గంటలకు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, ఆంధ్రప్రదేశ్ చదరంగం అసోసియేషన్ ప్రెసిడెంట్ సురేష్, చైర్మన్ శర్మలు పాల్గొన్నారు. ఈ యొక్క చదరంగం పోటీలను శ్రీప్రకాష్ సినర్జీ పాఠశాల డైరెక్టర్ విజయ్ ప్రకాష్ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులు సాంప్రదాయక నృత్యాలతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ అధ్యక్షులు సురేష్, పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రాజా సూరిబాబు రాజులు మీడియాతో మాట్లాడారు. జాతీయ స్థాయిలో దాదాపు పదమూడు వందల మంది విద్యార్థులు ఈ యొక్క చదరంగం పోటీలలో ఉత్సాహవంతంగా పాల్గొన్నారని, జాతీయ స్థాయి పోటీలు శ్రీప్రకాష్ సినర్జీ పాఠశాలలో నిర్వహించినటువంటి ఏఐసిఎఫ్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ చదరంగం పోటీలు జనవరి పదిహేడవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు ఉదయం నుండి సాయంత్రం వరకు నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
శాంతి శాంతి శాంతి. దేవో భవ, అతిథి దేవో భవ, మిత్రదేవో భవ, సంఘదేవో భవ.
Dance performance named Bala Gopala Tarangam, a Kuchipudi traditional art form.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम्।
यज्ञपत्न्यस्तमीशा। यज्ञपत्न्यस्तमीशा।
ఆర్గనైజ్ చేయడం అన్నది చాలా ఆనందదాయకమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ముఖ్యంగా మరి నేషనల్ చెస్ అసోసియేషన్ ఆర్గనైజర్స్కి, అదేవిధంగా స్టేట్ చెస్ అసోసియేషన్ ఆర్గనైజర్స్కి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి మీడియం టౌన్కి ఇంత పెద్ద ఈవెంట్ని మరి అలాట్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఇక్కడ పన్నెండు వందల యాభై మంది పార్టిసిపెంట్స్ రావటం, అదేవిధంగా పేరెంట్స్ కూడా ఓ thousand to twelve hundred parents accompany అయ్యి వచ్చారు. Total two thousand five hundred మెంబర్స్కి కూడా ఇక్కడ అకామిడేషన్స్ అరేంజ్ చేసిన మన విజయ్ ప్రకాష్ గారికి, శ్రీప్రకాష్ సినర్జీ స్కూల్ మన మేనేజింగ్ డైరెక్టర్ గారు విజయ్ ప్రకాష్ గారికి, అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్ స్టేట్ చెస్ అసోసియేషన్ అధ్యక్షులు అడుసుమిల్లి సురేష్ గారికి, మరి చైర్మన్ శర్మ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎంచేతనంటే ఇక్కడ మరి శ్రీప్రకాష్ సినర్జీ స్కూల్లో మరి షార్ట్ టైంలో మరి ఇక్కడ ఇంత పెద్ద ఈవెంట్ని ఆర్గనైజేషన్ చేయడం అనేది చాలా ఆనందకరమైన విషయం. పేరెంట్స్కి అదేవిధంగా చిల్డ్రన్కి కూడా ప్రత్యేకంగా తెలియజేసేది ఏంటంటే, మీ మీ స్కిల్స్ని ఇక్కడ ఉపయోగించి మీరు భవిష్యత్తులో మంచి గ్రాండ్ మాస్టర్ గ్రాండ్ మాస్టర్స్గా, అదేవిధంగా వరల్డ్ ఛాంపియన్స్గా మీరు అందరూ కూడా మరి అభివృద్ధి చెందాలని చెప్పేసి మా కోరిక. ఇటువంటి ఈవెంట్స్ అన్నీ కూడా ఇటువంటి మారుమూల ప్రాంతాల్లో జరిగినట్లయితే ఇంకా క్రీడల పట్ల అవేర్నెస్ క్రియేట్ అయ్యి పిల్లలందరూ కూడా ముందుకు వచ్చి ఈ చెస్ కానీ రిమైన్ అదర్ ఏ గేమ్స్ అయినా వాళ్ళు ముందుకు వచ్చి ఆడుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా ఇక్కడికి సహకరించిన మరి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే చినరాజప్ప గారికి, ఆఫీసర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చివరిగా మరి విజయప్రకాష్ గారు అయితే ప్రతి సంవత్సరం కూడా ఇది పెద్దాపురం శ్రీప్రకాష్ సినర్జీ స్కూలు ఒక స్పోర్ట్స్ హబ్ లాగా మాకు ఇక్కడ ఉండడం అన్నది పెద్దాపురం పట్టణ ప్రజలందరికీ కూడా గర్వకారణం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అదేవిధంగా మరి అయినా ఎవ్రీ ఇయర్ ఇటువంటి ఈవెంట్స్ మూడు నాలుగు ఈవెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్లో వారు పార్టిసిపేట్ మరి ప్రమోట్ చేయడం అనేది పెద్దాపురం పట్టణానికి మంచి అవకాశంగా భావిస్తూ మరి పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేయమని, అదే పేరెంట్స్ కూడా ఈ ఫైవ్ ఫైవ్ డేస్ కూడా మంచి హాస్పిటాలిటీ తీసుకుని మీరందరూ కూడా ఎంజాయ్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ టోర్నమెంటు సక్సెస్ఫుల్ అయ్యి మరి శర్మ గారికి అదేవిధంగా ప్రెసిడెంట్ గారికి ఇక్కడ మంచి పేరు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మరి పెద్దాపురం పట్టణాన్ని మరి వచ్చిన వారు కానీ ఆఫీసర్స్ అఫీషియల్స్ కానీ ఎవరు కూడా మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ రావాలి అనే అవకాశం మరి మన విజయప్రకాష్ గారు కలగజేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏంటంటే పెద్దాపురం అనే ఊరికి నేషనల్ లెవెల్ చెస్ టోర్నమెంట్ తీసుకురావడం అనేది ఒక చాలా మంచి అవకాశంగా మేము భావిస్తున్నాము. అయితే ఇంత పెద్ద టోర్నమెంట్ని ఇక్కడ జనరల్గా ఎవరు చేస్తారంటే మా చెస్ అసోసియేషన్ తరఫున శర్మ గారు. ఆయన మెయిన్ ఏంటంటే ఈ పెద్దాపురాన్ని మధ్యలో పెట్టి కాకినాడ, పిఠాపురం, వేట్లపాలెం, సామర్లకోట ఇవన్నీ కలిపితే ఒక పెద్ద హబ్ చేసేస్తే ఇక్కడ ఫ్యూచర్లో కూడా ఇలా చేయొచ్చన్న ఒక ఆలోచన వస్తుంది. దానికి మూల కారణం ఏంటంటే శ్రీప్రకాష్ స్కూల్. ఎప్పటి నుంచో వీళ్ళు ఇక్కడ ఈ స్కూల్ నడపటం, ఎన్ఆర్ఐస్ ఎప్పటి నుంచో ఇక్కడ జాయిన్ అవుతున్నారు, అంత పేరు ఉంది ఈ స్కూల్కి. ఇలాంటి స్కూల్ ఇక్కడ దొరకటం అనేది మాది ఫస్ట్ ఆపర్చునిటీ. సో దీంట్లో ఒక వింతైన విషయం ఏంటంటే జనరల్గా అసోసియేషన్ వాళ్ళును నేషనల్ అసోసియేషన్, స్టేట్ అసోసియేషన్ ఈ గేమ్స్ అన్నీ ఇక్కడ టోర్నమెంట్లు అన్నీ నడుపుతారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఎవరంటే చేసేది మెయిన్ విజయ్ ప్రకాష్ గారు. ఆయన మాకు ఒక ఆయుధాన్ని ఇచ్చారు, రాజు గారు. వీళ్ళిద్దరు కలిసి మొత్తం ఇక్కడ మొత్తం వాళ్ళు రన్ చేస్తున్నారు, మేము చూస్తున్నాం. అందుకని మాకు చాలా ఆనందంగా ఉంది ఇలాంటి ప్లేస్లో ఇంత పెద్ద టోర్నమెంట్ జరగడం అనేది కూడా మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. Thank you.
Sir, small question sir. ఇప్పుడు నేషనల్ వైజ్ ఏఎస్సిఎఫ్ ఇచ్చినటువంటి సర్టిఫికెట్ని ప్రభుత్వ కేటగిరీలో, రిజర్వేషన్ కేటగిరీలో స్పోర్ట్స్ కోటాలో తీసుకోలేదు. దీనిపై అంటే నేను రెండు మూడు సార్లు కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఎందుచేత తీసుకోవట్లేదు? స్పోర్ట్స్ కోటాలో ఈ మీరు ఇచ్చే సర్టిఫికెట్ వాల్యుబుల్ అవ్వట్లేదు. దానికోసం మరి మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
మీరు పర్టికులర్ ఇష్యూ ఇస్తే నేను చెప్పగలను, అంటే ఏ సర్టిఫికెట్ ఏ టైంలో
నేను గతంలో కూడా చేశాను సార్, నేను ఆల్రెడీ కంప్లైంట్ చేశాను.
ఏ గేమ్ అండి?
ఏ ఇచ్చారో చెప్తే, కానీ వ్యాలిడిటీ
ఏ గేమ్?
చెస్లోనే మా వాడు పాట్నాలో లాస్ట్ ఇయర్ జరిగిన దాంట్లో కేటగిరీలో సెకండ్ ప్లేస్ వచ్చాడు.
ఉంది. ఓకే,
అదే త్రిబుల్ ఐటీలో పంపిస్తే కనుక త్రిబుల్ ఐటీలోని దీన్ని తీసుకోకుండా ఓన్లీ ఎస్డిఎఫ్ మాత్రమే తీసుకున్నారు. అప్పుడు నేషనల్ వైజ్ కంప్లైంట్ చేశాను, కానీ అది కేటగిరీలో రెస్పాన్స్ రావట్లేదు. అంటే సర్టిఫికెట్ వ్యాలిడ్ అవ్వట్లేదు. మరి స్పోర్ట్స్ కోటాలో ఆడినటువంటి వాల్యూ ఏముంటుంది?
కాదు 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 అంటే మీకు స్పోర్ట్స్ కోటాలో సీట్లు అనేది చాలా వేరియడ్ దీనిలో క్యాలిక్యులేట్ చేస్తారు అనమాట.
వైడ్ రేంజ్లో.
అంటే మీరు ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్జిఎఫ్ఐ, ఏ గేమ్ అయినా సరే. గేమ్స్ వైజ్గా కూడా కొన్ని గేమ్స్ ఫిఫ్టీన్ గేమ్స్ని సెలెక్ట్ చేస్తారు. దాంట్లో ఎస్జిఎఫ్ఐలో వచ్చిన వాళ్ళకి ఫస్ట్, దాంట్లో ఫస్ట్ ప్రైజ్ స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్, ప్రతిదానికి పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ ప్రకారం వాళ్ళు తీసుకుంటారు. సో దాన్ని బట్టి సెలక్షన్ అనేది జరుగుతుంది.
అంటే ఏఎస్సిఎఫ్ అనేది అక్కడ మేము ఫోన్ చేసి అడిగినప్పుడు అది.